Hello everyone, welcome to Sushi Channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఇంకా ఇది ఈరోజు అయితే మండే రోజు మార్నింగ్ అయితే స్కూల్కి తపస్య స్కూల్కి వెళ్ళడం కోసం తనకైతే లంచ్ బాక్స్ అయితే రెడీ చేస్తున్నాను. నేనైతే లేచి తనకి లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. కానీ మండే స్టార్ట్ అయిపోయిన తర్వాత స్కూల్కి రోజు వెళ్తారు కాబట్టి ఏమంత ప్రాబ్లం ఉండదు. మధ్యలో సండే వస్తుంది కదా, సో సండే తర్వాత మండే స్కూల్కి వెళ్ళాలంటే అదేంటో మరి లేయడానికి కష్టమే. నాకైతే చాలా కష్టం అనిపిస్తుంది అనమాట. తపస్య రోజు అసలు లేయాలంటే చాలా బద్దకిస్తుంది మండే రోజు. ఇంకా నేను స్టవ్ అంతా క్లీన్ చేసేసుకొని అన్నం అయితే పెట్టేసిన. ఈరోజు అయితే చిత్రాన్నం చేస్తున్నాను అనమాట తనకి బాక్స్ కోసము. ఇంకా తపస్య ఫేవరెట్ అనమాట లెమన్ రైస్ అంటే. తనకి 3 పూటల టిఫిన్కి, లంచ్కి, నైట్ డిన్నర్కి పెట్టిన ఇది ఎంతో ఇష్టంగా తింటుంది, అంత ఇష్టం అనమాట. సో తనకి అడిగితే చెప్పింది లంచ్కి ఏం చేయాలి, లంచ్ బాక్స్కి ఏం చేయాలి అని అడిగితే తనైతే చిత్రాన్నం చేయమని అడిగింది. సో నేనైతే ఇంకా చిత్రాన్నం అయితే పెట్టేస్తున్నాను. ఇంకా నేను వంట చేసుకుంటూ తననైతే రెడీ చేసేసాను. తనకి చాలా ఇష్టం అన్నమాట చాకోస్ తినాలని. ఇంటి దగ్గర అయితే తొందరగా వెళ్తుంది కాబట్టి 7:10 అంతా బస్సు వచ్చేస్తుంది. సో ఆ టైం కల్లా తను ఏం తినడానికి ఇష్టపడదు, పాలు కూడా తాగమన్నా తాగదు. సో బస్సులో అయితే ఇలా చాకోస్ తింటా అని చెప్పేసి చాకోస్ అయితే తీసుకెళ్తుంది. ఇంకా తను వెళ్ళిపోయిన తర్వాత నేను అయితే ఇంకా పని చేసుకుంటున్నాను అనమాట. ఇలా పాలు మీగడ తీసి పాలు అయితే కాగబెట్టేసుకుంటున్నాను.
ఇంకా టీ కూడా పెట్టేసి తన్వికనైతే లేపేసాను అనమాట. తనైతే తింటుంది. తిన్న తర్వాత స్నానం చేపించి స్కూల్కి అయితే పంపించేస్తాను. కానీ ఫస్ట్ స్టార్టింగ్ ప్రాబ్లం అనమాట, స్కూల్కి వెళ్ళాలి అంటే కొద్దిగా గొడవ చేస్తుంది.
తన్విక బంగారు ఆను.
తర్వాత వెళ్ళిన తర్వాత అయితే ఏమంత ఏడ్చేదనమాట. ఇంట్లో వెళ్ళడానికి మాత్రం కొద్దిగా సతాయిస్తుంది స్కూల్కి వెళ్ళడానికి.
ఆ.
ఇంకా నేను అత్తమ్మ టీ అయితే తాగేస్తున్నాము. తన్విక అయితే రెడీ అయిపోయింది. తననైతే ఇంకా స్కూల్ పంపించాలి. ఇంకా తన్విక అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోయింది. ఇంకా నేనైతే పూజ చేసుకుంటున్నాను. ఇంకా మధ్యాహ్నం భోజనానికి అయితే సొరకాయ చట్నీ, వంకాయ ఫ్రై అయితే చేసుకుంటున్నాము. సొరకాయలు అయితే చాలా లేతగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. చట్నీకి అయితే బాగుంటుంది అని చెప్పేసి చట్నీ అయితే చేసుకుంటున్నాం అనమాట. అండ్ ఈ సొరకాయలు అయితే మాకు పాలు పోసే ఆమె అయితే ఇచ్చింది. వాళ్ళకి చెట్టు ఉందంటే ఇంటి దగ్గర, సో తెచ్చి ఇచ్చింది. అండ్ ఇంకా సొరకాయ చట్నీ అయితే రెడీ అయిపోయింది. అండ్ దీని కాంబినేషన్గా వంకాయ ఫ్రై అయితే చేసుకుంటున్నాము.
ఇంకా రేపు అయితే ఇడ్లీకి పెట్టేసుకోవాలి కదా, లంచ్ బాక్స్కి ఇడ్లీ పెట్టిద్దాం అనుకుంటున్నా. సో ఇడ్లీ పిండి అయితే నానబెట్టేసుకుంటున్నాను అనమాట. ఇడ్లీ పిండిని బాగా 2-3 టైమ్స్ అయితే వాష్ చేసేసాను. అండ్ మినపప్పుని ఒక 2 టైమ్స్ కడిగేసి నానబెట్టేసుకున్నాను. అండ్ ఇంకా నైట్ అంతా ఇంకా పిల్లలు అయితే ఇంటికి వచ్చేసారు.
5
తన్వికకి వస్తూ వస్తూ కోన్ ఐస్ అయితే కొనిచ్చారు. ఇంకా తపస్సు కూడా వచ్చేసింది. లంచ్ బాక్స్ కంప్లీట్ చేసిన అని చెప్పేసి నాకైతే చూపిస్తుంది.
Very good.
ఇంకా పిల్లలు అయితే స్నానం చేసేసారనమాట. ఊర్లోకి తోటకూర వస్తే తోటకూర అయితే తీసుకున్నాము. ఇంకా తపస్సు అయితే హోంవర్క్ అయితే రాసుకోవాలి. సో తనైతే చదువుకుందామని వచ్చింది. తన్విక తనతో పాటు వచ్చి తనని డిస్టర్బ్ చేయడానికి అయితే చూస్తుంది. తను ఏ బుక్ తీసుకున్నా అదే బుక్ కావాలంటది. సో ఇంకా ఇలా చదువుకోనివ్వదని చెప్పేసి తనకైతే కొద్దిసేపు టీవీ చూడమని నేనైతే తనకి టీవీ పెట్టి ఒక గారె అయితే ఇచ్చా, తింటూ చూస్తూ చూస్తూ ఉంటుంది అని చెప్పేసి. ఇంకా బయట వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా తపస్య హోంవర్క్ అయితే కంప్లీట్ చేస్తుంది ఇక్కడ. ఇంకా తన్వికకి టీవీ పెట్టినా కూడా ఏదో ఒక ప్రాబ్లం అనమాట. పెట్టిన సాంగ్ కాకుండా ఇంకేదో కావాలి, ఇంకా వేరే సాంగ్ కావాలి అలా అడుగుతూ ఉంటుంది. పెట్టిన సాంగ్ ఏది పెడితే అది చూసే రకం అయితే అస్సలు కాదు. తనకి నచ్చింది పెట్టే వరకు అయితే పెట్టించుకుంటుంది అనమాట.
ఓకేనా?
ఇంకా అత్తమ్మ ఇడ్లీలోకి కారం పొడి అయితే చేస్తున్నారు. సో తను అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తుంది ఇక్కడ. మార్నింగ్ హడావిడిగా ఉంటుంది కదా, సో అందుకే ఇప్పుడే మిరప్పొడి అయితే మిక్సీ పెట్టి పెట్టేసుకుంటున్నాము. ఇంకా నేను మినపప్పు పొట్టు క్లీన్ చేసి ఇచ్చొచ్చా. అత్తమ్మ అయితే మిక్సీ పడుతున్నారు, ఇడ్లీ పిండి అయితే ప్రిపేర్ చేస్తున్నారనమాట. ఇంకా ఇడ్లీ పిండి అయిపోయిన తర్వాత ఇలా తోటకూరని అయితే క్లీన్ చేయాలని చెప్పేసి పెట్టేసుకున్నారు. ఇక్కడ అత్తమ్మ క్లీన్ చేద్దాం అనుకుంటున్నారు. చాలా టైం పడుతుంది, మార్నింగ్ చేద్దురులేండి అన్న అత్తమ్మ లేదులే నైట్ ఇప్పుడే చేసేసుకుందాం అని చెప్పేసి క్లీన్ చేస్తున్నారు తోటకూరనైతే. ఇంకా పిల్లలు అయితే ఆడుకుంటున్నారు కొద్దిసేపు.
కానీ మినపప్పు పొట్టు తీయడానికి చాలా టైం పడుతుంది కదండి. దీని బదులు మామూలు మినపప్పు తీసుకుంటే పని తొందరగా అయిపోతుంది కదా అనుకుంటాం కదా చాలామంది. కానీ పొట్టు ఉన్న మినపప్పు వాడడం వల్ల చాలా యూజెస్ అయితే ఉన్నాయి. మనం అందరము మినపప్పు అయితే వాడుతుంటాం కదా, అందరం ఇలా ఒకసారి మనకు తెలుసుకుంటే బాగుంటుంది పొట్టున్న మినపప్పు ఎందుకు మంచిది అని చెప్పి. ఇంకా ఇలా నానబెట్టుకున్న మినపప్పును కూడా ఎక్కువ సార్లు కడిగి పొట్టు తీయకుండా ఒక గిన్నెలోంచి ఒక గిన్నెలోకి మారుస్తూ అదే నీళ్ళతో కడిగేసుకోవాలన్నమాట. ఎక్కువసార్లు కడిగినట్టు ఉండకుండా పొట్టు అయితే తీసేసుకోవాలి. ఇంకా మేము ఇలా ఒక గిన్నెలోంచి ఒక గిన్నెలోకి మార్చుకుంటూ పొట్టు తీసిన తర్వాత లాస్ట్లో మళ్ళీ ట్యాప్ కింద ఒకసారి అయితే కడిగేసుకుంటాము. ఇలా పొట్టు తీసేసుకుంటాం అనమాట. ఇంత పని ఎందుకండి, పొట్టు తీసిన మినపప్పు అయితే తొందరగా పని అయిపోతుంది కదా, సో అదే బెస్ట్ అనుకుంటారు చాలామంది. కానీ అలా పొట్టు తీసేసిన మినపప్పు వల్ల చాలా హెల్త్ ఇష్యూస్ అయితే వస్తాయన్నమాట. ఇలా వాళ్ళు స్టోర్ చేయడం కోసం అని చెప్పేసి మినపప్పుని పొట్టు తీసిన తర్వాత అది పురుగు పడుతుంది కదా, సో అందుకని చెప్పి అది స్టోర్ చేయడం కోసం వాళ్ళు అయితే కెమికల్స్ యూస్ చేస్తారనమాట. బొరాక్స్ అనే కెమికల్ కలపడం వల్ల ఆ మినపప్పు ఎక్కువ రోజులు పురుగు పట్టకుండా స్టోర్ చేసుకోవడానికి ఉంటుంది. సో కెమికల్ అయితే కలిపేసి పెట్టేస్తారు. మనము ఆ కెమికల్స్ తినడం వల్ల మనకైతే చాలా హెల్త్ ఇష్యూస్ అయితే వస్తాయి. ఈ బొరాక్స్ అనే కెమికల్ బోన్ని తొందరగా డ్రై చేసేస్తుందంట. సో బోన్లో ఆయిల్ ఉండకుండా డ్రై అయిపోయేలాగా చేస్తుంది ఈ కెమికల్. ఇలా ఆయిల్ డ్రై అయిపోయి బోన్స్ అన్నీ డ్రై అయిపోవడం వల్ల మన ఎముకలు అయితే బలంగా ఉండవన్నమాట. ఇంకా బోన్లో ఉండే బ్లడ్ సెల్స్కి కూడా ఈ కెమికల్ అనేది డ్యామేజ్ చేస్తుంది. ఇంకా చాలా హెల్త్ ఇష్యూస్ అయితే వస్తాయంట అలా కెమికల్ కలిపిన మినపప్పు తినడం వల్ల. సో అందుకే మేమైతే ఎక్కువ పొట్టున్న మినపప్పే తీసుకుంటాము. పొట్టు లేని మినపప్పు తిరువాత అలా పెట్టుకోవడానికి అయితే వాడుకుంటాము ఇంట్లో. ఎక్కువ ఇలా దోశలకి, ఇడ్లీలకి, దేనికైనా వాడుకోవాలంటే పొట్టున్న మినపప్పునే వాడుకుంటాము. ఇంకా ఇడ్లీలు సాఫ్ట్గా రావాలంటే మేము అయితే 3 కప్పుల ఇడ్లీ రవ్వకి 1 కప్పు మినపప్పు, 1 కప్పు అటుకులు అయితే వేసుకుంటాము. మిక్సీ పట్టడం కోసం అయితే ఫ్రిడ్జ్లో పెట్టిన వాటర్ చల్లనీళ్ళు అయితే తీసుకుని మిక్సీ పడితే ఇడ్లీ అయితే సాఫ్ట్గా వస్తుందంట. ఇదైతే అత్తమ్మ చెప్పారు. సో మేము ఇడ్లీకి అయితే ఇలా పిండిని అయితే ప్రిపేర్ చేసి పెట్టుకుంటాము. పిండి అంతా బాగా కలిపేసి ఒక గిన్నెలో కొన్ని వాటర్ పెట్టేసి ఆ వాటర్లో ఈ పిండి ఉన్న గిన్నెనైతే పెట్టేస్తాము. ఇలా చేయడం వల్ల మార్నింగ్ వరకు పుల్లగా అవ్వకుండా ఉంటుందని.
ఇడ్లీని ఎక్కువ మంది అయితే తినడానికి ఇష్టపడుతుంటారు కదా, ఇది చాలా హెల్దీ అని చెప్పేసి. సో మనమైతే ఈ తప్పు చేయకుండా పొట్టున్న మినపప్పుని కొద్దిగా ఓపిక చేసుకొని తింటే మన హెల్త్ కూడా మంచిది. అండ్ మీరు కూడా ఇలా ఇది మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.